నమస్తే అండి, Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనకి విజయవాడ ప్రైమ్ ఏరియాలో అండి ఒక 3 BHK flat అయితే సేల్కి వచ్చిందండి. వీడియోలో చూడొచ్చండి లొకేషన్స్. ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. 3 BHK flat అండి. ఇది చాలా బాగుంటుందండి ఫ్లాట్ అయితే కనుక. ఇది చూడొచ్చండి. ఇది లబ్బీపేట అండి, విజయవాడ. PVP square mall ఉంది కండి, మీకు వీడియోలో చూడొచ్చు. PVP square mall దగ్గర వస్తుందండి ఇది ఫ్లాట్ అయితే. మనం ఫ్లాట్ లోపల చూద్దామండి ఒకసారి. చూడొచ్చు, మొత్తం మార్బుల్ ఫ్లోరింగ్ అండి ఫ్లాట్ మొత్తం. కబోర్డ్స్ కూడా చూడొచ్చండి, ఆల్రెడీ ఫిట్ అయి ఉన్నాయండి అన్ని కబోర్డ్స్ కూడా. ఈ ఫ్లాట్ వచ్చేసి అండి 1750 SFTతో వస్తుంది. అన్డివైడ్ షేర్ వచ్చేసి 55 స్క్వేర్ యార్డ్స్తో వస్తుందండి. చూడొచ్చు, చాలా పెద్ద ఫ్లాట్ అండి. ఈ అపార్ట్మెంట్లో 3 బ్లాక్లు ఉంటాయండి. మొత్తం 3 బ్లాకుల్లో ఈ ఫ్లాట్ వచ్చేసి థర్డ్ బ్లాక్లో ఉందండి. Third floor. Bedroom చూడొచ్చు, చాలా బాగుందండి. కబోర్డ్స్ కూడా ఫిట్ అండ్ ఫినిషింగ్ చాలా బాగుందండి. ఈస్ట్ ఫేసింగ్ వస్తుందండి ఫ్లాట్. ఇది 3 BHK flat అండి. మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. 98 lakhs పడుతుందండి. చూడొచ్చు, చాలా బెస్ట్ ప్రైస్కి వస్తుందండి. ఇలాంటి ఫ్లాట్ మళ్ళీ దొరకదండి. విత్ ఫర్నిచర్తో వస్తుందండి. అక్కడ ఫర్నిచర్ కూడా ఉందండి మొత్తం. కిచెన్ చూడొచ్చు. ఫ్లాట్ అయితే సూపర్ ఉందండి. ఈ ఫ్లాట్ ఎవరికైనా నచ్చి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి properties మరెన్నో పొందాలనుకుంటే కనుక మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.